Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రద్ధగా వినండి. ఈరోజు శక్తివంతమైన ఏకాదశి, అది మంగళవారం. వృశ్చిక రాశి వారు ఈరోజు ఒక వ్యక్తిని కలిస్తే 100% అనుకున్నది జరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం పశ్చాత్తాపమే మిగులుతుంది. ఇది సాధారణ రోజు కాదు, ఇది మీ జీవితాన్ని మార్చే శుభ సమయం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏకాదశి మహత్యం చూసినట్లయితే ఏకాదశి తిథి విష్ణువుకు అత్యంత ప్రియమైనది. ఈరోజు ఉపవాసం, జపం, ధ్యానం చేస్తే పాపాలు నశిస్తాయి. శక్తివంతమైన ఏకాదశి రోజున మనసులో కోరుకున్నది త్వరగా ఫలిస్తుంది. మంగళవారం శక్తి అనగా మంగళవారం అనేది శక్తి, ధైర్యం, విజయానికి సంకేతం. వృశ్చిక రాశి వారికి మంగళవారం అధిపతి కావడం, మంగళ గ్రహం అధిపతి కావడం వల్ల ఈరోజు మరింత శక్తివంతంగా ఉంటుంది. ధైర్యంగా ముందడుగు వేసే వారికి ఈరోజు అద్భుత ఫలితాలను ఇస్తుంది. వృశ్చిక రాశికి ప్రత్యేక ఫలితాలు చూసినట్లయితే వృశ్చిక రాశి వారు ఈరోజు కలిసే వ్యక్తి జీవితాంతం మిత్రుడు, భాగస్వామి లేదా విజయానికి కారణం అవుతాడు. అనుకున్నది 100% జరుగుతుంది. ఆలస్యం చేయకండి. నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం పశ్చాత్తాపమే మిగులుతుంది. నక్షత్ర ప్రభావాన్ని చూసినట్లయితే జ్యేష్ఠ నక్షత్రం ఈ రోజు ప్రధానంగా ప్రభావం చూపుతుంది. జ్యేష్ఠ నక్షత్ర శక్తి, ఆధిపత్యం, రక్షణకు సంకేతం. ఈ నక్షత్రంలో కలిసే వ్యక్తి మీ జీవితంలో శక్తివంతమైన మార్పుని తీసుకుని వస్తాడు. వృశ్చిక రాశి వారికి జ్యేష్ఠ నక్షత్రం అనేది అదృష్ట ద్వారాన్ని తెరుస్తుంది. ఆచరణలో చేయవలసినవి: ఉదయం విష్ణు స్తోత్రం లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపం చేయండి. ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. కలిసే వ్యక్తి గౌరవంతో, నిజాయితీతో కలవండి. చిన్న పూజ లేదా దీపారాధన చేసి బయలుదేరండి. దైవానుగ్రహం చూసినట్లయితే ఏకాదశి రోజున విష్ణువు కృప వృశ్చిక రాశి వారిపై ప్రత్యేకంగా ఉంటుంది. కలిసే వ్యక్తి ద్వారా దైవానుగ్రహం ప్రత్యక్షమవుతుంది.
కుటుంబ శుభం అనగా ఈరోజు కలిసే వ్యక్తి మీ కుటుంబానికి శుభం, ఆనందం తీసుకొని వస్తాడు. కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ఆర్థిక లాభం చూసినట్లయితే మంగళవారం అలానే ఏకాదశి ప్రభావం వల్ల వృశ్చిక రాశి వారికి ఆర్థిక లాభం కలుగుతుంది. కలిసే వ్యక్తి ద్వారా కొత్త అవకాశాలు వస్తాయి. ఆరోగ్య శ్రేయస్సు అనగా జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి. కలిసే వ్యక్తి మీకు ఆరోగ్య సంబంధిత సలహా లేదా సహాయం అనేది చేస్తాడు. విద్యా విజయాలు చూసినట్లయితే విద్యార్థి వృశ్చిక రాశి వారు ఈరోజు కలిసే వ్యక్తి ద్వారా విద్యలో విజయాన్ని పొందుతారు. పరీక్షలు, పోటీలు, ఇంటర్వ్యూలలో శుభ ఫలితాలు అనేవి వస్తాయి. ఉద్యోగ అవకాశాలు చూసినట్లయితే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రోజు కలిసే వ్యక్తి ద్వారా కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త ప్రమోషన్, కొత్త ప్రాజెక్ట్ కూడా మీకు లభిస్తుంది. అలానే మంచి హైక్స్, శాలరీ పెరగడం కూడా మీకు ఈ వ్యక్తి ద్వారా వస్తాయి అని మనం చెప్పవచ్చు. వ్యాపార అభివృద్ధికి వచ్చినట్లయితే వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజు కలిసే వ్యక్తి భాగస్వామ్యం లేదా పెట్టుబడి అవకాశాన్ని ఇస్తాడు. వ్యాపారం విస్తరించే అవకాశం ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడికి రెండింతల లాభం అనేది వస్తుంది. ఆ రెట్టింపు లాభం వల్ల మీరు మరికొన్ని బ్రాంచెస్ ఓపెన్ చేసి మీ వ్యాపారాన్ని విస్తరణ చేస్తారు. ఆధ్యాత్మిక పురోగతి చూసినట్లయితే ఏకాదశి రోజున కలిసే వ్యక్తి మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో మార్గదర్శకుడిగా మారతాడు. జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం వల్ల ధ్యానం, జపం మరింత ఫలభద్రం అవుతుంది. స్నేహబంధానికి వచ్చినట్లయితే ఈ రోజు కలిసే వ్యక్తి జీవితాంతం మీకు నిజమైన స్నేహితుడిగా మారతాడు. స్నేహం ద్వారా శక్తి, ధైర్యం అనేవి పెరుగుతాయి. ప్రేమ సంబంధం చూసినట్లయితే వృశ్చిక రాశి వారు ఈ రోజు కలిసే వ్యక్తి ద్వారా ప్రేమ సంబంధం ఏర్పడే అవకాశం ఉంది. ఇది జీవితాంతం నిలిచే బంధంగా మారుతుంది. శుభముహూర్తం అయితే ఏకాదశి అలానే మంగళవారం కలయిక వృశ్చిక రాశి వారికి శుభముహూర్తాన్ని ఇస్తుంది. ఈ రోజు కలిసే వ్యక్తి ద్వారా కొత్త ప్రారంభం అనేది జరుగుతుంది. పితృదేవతల ఆశీర్వాదం చూసినట్లయితే ఏకాదశి రోజున పితృదేవతలు సంతృప్తి చెందుతారు. వృశ్చిక రాశి వారు కలిసే వ్యక్తి ద్వారా పితృదేవతల ఆశీర్వాదాన్ని కూడా మీరు పొందుతారు.
గృహశాంతి విషయానికి వచ్చినట్లయితే ఈరోజు కలిసే వ్యక్తి మీ ఇంట్లో శాంతి, ఆనందం తీసుకువస్తాడు. కుటుంబంలో ఉన్న విభేదాలు అనేవి తగ్గిపోతాయి. అదృష్ట ద్వారాన్ని కూడా మీకు తెరుస్తాడు అనే మనం చెప్పవచ్చు. జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం వల్ల వృశ్చిక రాశి వారికి అదృష్ట ద్వారం అనేది తెరుచుకుంటుంది. కలిసే వ్యక్తి ద్వారా కొత్త అవకాశాలు, విజయాలు అనేవి వస్తాయి. భవిష్యత్ మార్పు చూసినట్లయితే ఈ రోజు కలిసే వ్యక్తి మీ భవిష్యత్తులో ఒక కీలక పాత్ర అనేది పోషిస్తాడు. జీవితాంతం గుర్తుండిపోయే మార్పు ఈ రోజు మీకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఏకాదశి మంగళవారం మీకు ఎంతో శుభప్రదం అనే చెప్పవచ్చును. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు పాటించి ఇవన్నీ మీరు అవకాశాలు, మంచి అవకాశాలు మీ జీవితంలో పొందుతారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, ఉద్యోగపరంగా మీరు మంచి ఫలితాలను మీరు చూస్తారు. మీరు విష్ణువుకి ఇష్టమైన విష్ణు సహస్రనామం లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించడం ఎంతో మంచిది. ఈరోజు శక్తివంతమైన ఏకాదశి మంగళవారం వృశ్చిక రాశి వారికి అద్భుతమైన విజయ సమయం. జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం వల్ల కలిసే వ్యక్తి మీ జీవితంలో శాశ్వత మార్పులు అనేవి కూడా తీసుకువస్తాడు. ఇది మీ భవిష్యత్తుపై కూడా మంచి ఫలితాలను చూపిస్తుంది. ఈ సమయం భవిష్యత్తులో కూడా కొనసాగి మీకు వ్యాపారపరంగా ఎంతో ఆనుకూల సమయం అనే చెప్పవచ్చును. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే ఆ జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం కలిసే వ్యక్తిని కలవండి. ఎంతో అదృష్టాన్ని చేజెక్కించుకోండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. శుభమస్తు.